Welcome to RS News.
జై జగన్! సూపర్ సిక్స్ వెంటనే! సూపర్ సిక్స్ వెంటనే! రామ్కుమార్ రెడ్డి గారి నాయకత్వం! వర్ధిల్లాలి నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి గారి నాయకత్వం! మధుసూదన్ రెడ్డి గారి నాయకత్వం! జై జగన్! జై జగన్! సూపర్ సిక్స్ వెంటనే! సూపర్ సిక్స్ వెంటనే! జై జగన్! జై జగన్! జై జగన్! జై జగన్! వర్ధిల్లాలి మన ప్రియతమ నేత నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి గారి నాయకత్వం! వర్ధిల్లాలి నేదురుమల్లి రెడ్డి గారి నాయకత్వం! జై జగన్! జై జగన్!
వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మా పెద్దలు వెంకటగిరి నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సమన్వయకర్త నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి గారి నాయకత్వంలో ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడాది అయింది. ఈ ఏడాది కాలంలో వాళ్ళు ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు తొంగలో దొక్కారు. అందులో భాగంగా ఈరోజు ఈ యొక్క జూన్ 4వ తేదీన వెన్నుపోటు దినంగా మేము ఈరోజు ఈ ప్రభుత్వం మీద ఒత్తిడి తెచ్చే కార్యక్రమంలో భాగంగా నిరసన తెలియజేస్తూ చేపడుతున్న ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులకు, ప్రజలకి అందరికీ పేరు పేరున మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ప్రజలారా ఆలోచించండి. ఈ జగన్మోహన్ ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరం అయింది. ఈ సంవత్సర కాలంలో వాళ్ళు ప్రజలకు చేసిందంటూ ఏమి లేదు. అంతా అబద్ధపు మాటలు తప్ప చేసింది ఏమీ లేదని చెప్పి ప్రజలు కూడా ఆలోచించాలా. ఎందుకంటే ఆ రోజు ఏడాదికి ముందు అబద్ధ హామీలు ఇచ్చి, అమలు కాని హామీలు ఇచ్చి, ప్రజల్ని మోసగించి అధికారంలోకి వచ్చిన ప్రభుత్వం ఈ కూటమి ప్రభుత్వం. నిన్నటి దినాన మా అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తెనాలికి వెళ్ళి ఈ పోలీసు యొక్క దుశ్చర్యను ఖండించారు. అక్కడ ముగ్గురు యువకులు, వాళ్ళు కూడా విద్యావంతులు, అందరూ కూడా ఒకరు ముస్లిం మైనార్టీ వర్గానికి చెందినటువంటి వ్యక్తి ఒక అబ్బాయి, అదేవిధంగా క్రిస్టియన్కి సంబంధించిన ఒక అబ్బాయి, అదేవిధంగా దళితుడు ఒక అబ్బాయి. ఈ ముగ్గురు కూడా పాప ఉన్నతమైన కుటుంబాలు. వాళ్ళు కష్టపడి వాళ్ళు పనిచేసుకొని వాళ్ళ కుటుంబాలు పోషించుకునే పరిస్థితి. ఆ ముగ్గురు యువకుల మీద ఆ కుటుంబ బాధ్యతలు ఉన్నటువంటి పరిస్థితి. ఆ ముగ్గురు యువకులు ఆన్ the way పోతా ఉంటే ఒక కానిస్టేబుల్ సివిల్ డ్రెస్లో ఒక ఇష్యూ జరిగితే దాన్ని ప్రశ్నించిన దానికి వాళ్ళు నడి రోడ్లో పెట్టి వాళ్ళని కిరాతకంగా ఈ యొక్క సభ్య సమాజం సిగ్గుపడేలా వాళ్ళని ఆ విధంగా శిక్షించడం మీకు ఎవరు ఇచ్చారు ఈ అధికారం అని చెప్పి ప్రశ్నిస్తున్నా. ఈరోజు చంద్రబాబు నాయుడు గారి మీద కూడా 24 కేసులు ఉన్నాయి. కేసులు ఉన్న వాళ్ళంతా కూడా నడి రోడ్లో ఆ విధంగా తీసుకొచ్చి మీరు శిక్షించే అధికారం ఉందా అంటున్నా. ఎందుకంటే ఈరోజు ఈ వ్యవస్థలో న్యాయ వ్యవస్థ ఉంది, పోలీస్ వ్యవస్థ ఉంది. ఏ వ్యవస్థ అయినా కూడా రాజ్యాంగానికి కట్టుబడి పనిచేయాలా. అంతేగాని రెడ్ బుక్ రాజ్యాంగం పెట్టి మేము ఇష్టానుసారంగా వ్యవహరిస్తామంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఊరుకోదని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నా. మేము ప్రజల పక్షాన నుండి ప్రజా సమస్యల విషయంలో పోరాడతాం. ఆ రోజు మీరు ఏదైతే సూపర్ సిక్స్ హామీలు ఇచ్చారో ఆ హామీలు నెరవేర్చేంత వరకు ఈ ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి సంక్షేమం అభివృద్ధి ప్రజలకు అందేదాకా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజల పక్షా నుండి పోరాటం చేస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ జై జగన్, జై జగన్, నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి గారి నాయకత్వం, నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి గారి నాయకత్వం. సూపర్ 6 వెంటనే, సూపర్ 6 వెంటనే, సూపర్ 6 వెంటనే. వెన్నుపోటు బాబు, వెన్నుపోటు బాబు, వెన్నుపోటు బాబు, వెన్నుపోటు బాబు, వెన్నుపోటు బాబు, వెన్నుపోటు బాబు. జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్.
సూపర్ 6 వెంటనే, సూపర్ 6 వెంటనే, సూపర్ 6 వెంటనే.
సూపర్ 6 వెంటనే. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం,
రాపూర్ మండలంలో, రాపూర్ టౌన్లో సిద్ధులయ్య దేవాలయం నుంచి ఎంఆర్ఓ ఆఫీస్ దాకా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిరసన కార్యక్రమంగా పాదయాత్ర చేస్తూ నినాదాలు చేస్తూ వచ్చాం. వారం రోజుల క్రితం జూన్ 4వ తేదీ వెన్నుపోటు దినంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిరసన కార్యక్రమాలు చేయాలి. ఎందుకు 4వ తేదీని ఎంచుకున్నామంటే, ఎలక్షన్ రిజల్ట్స్ వచ్చి కరెక్ట్గా ఒక సంవత్సరం కాలం అయింది. జూన్ 4, 2024న ప్రజల తీర్పు ఈవీఎం బాక్స్ నుంచి వెలువడింది. ఓట్లు అంత ముందర వేసినా కూడా ఏ విధంగా కూటమి ప్రభుత్వంలోకి వచ్చింది, దానికి సారథ్యం వహించి అధిక సీట్లు తీసుకున్న చంద్రబాబు నాయుడు గారు
అరవద్దని చెప్పు.
స్ట్రైక్ రేట్ 100% అని చెప్పుకున్న జననేత, జనసేన నేత పవన్ కళ్యాణ్ గారు, తప్పిపోయి అనలా జననేత అని కూడా, ఎందుకంటే నేను మనుషుల్లో ఉంటాను, మీ తరఫున ప్రశ్నిస్తాను, మీకోసం పోరాడతాను, అధికారంలో ఉన్నా కూడా ప్రశ్నిస్తానని చెప్పిన పవన్ కళ్యాణ్ గారు, వీరిద్దరూ కలిసి మేనిఫెస్టోని రిలీజ్ చేశారు. వీళ్ళిద్దరే. ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మేము బయట ఉన్నాము లేకపోతే ప్రతిపక్షంలో ఉన్నామని కాదు. అసలు ఈరోజు మీరందరూ చూశారు, ఈరోజు జరిగిన ర్యాలీ అధికార పార్టీదా ప్రతిపక్షందా? అధికార పార్టీలో ఉంటే ర్యాలీ ఆర్భాటం ఉంటుంది కానీ ప్రజల నుంచి ఆదరణ ఉండదు. ఈరోజు చూశారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసిన ర్యాలీకి ప్రజల నుంచి వచ్చిన ఆదరణ. మనుషులు లేరు. ప్రజల గొంతుకని, ప్రజల మనసులో ఉండే మాటని మేము మీడియా మిత్రుల ద్వారా కూటమి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాం, అడుగుతున్నాం. జవాబు హామీల గురించి ఉండాలి. మేము ఇదే రోడ్డు వేసాము, ఆ రోడ్డు వేసాము, మా కార్యకర్తలకి మంచి చేసాము, బెల్ట్ షాప్లో ప్రతి ఊర్లో ఉండేటట్టు అందుబాటులో తీసుకువచ్చాము, మా కార్యకర్తలకి రోడ్లు వేసుకోండిరా, మట్టి వేసినా బిల్లు ఇస్తాము, రోడ్డు వేసామన్నారు, 2 నెలల్లో రోడ్లు పోయినాయి.
మహానాడుకి కడపలో చేసాము, 40 సంవత్సరాల తర్వాత గొప్పలు పోయారు. నాయకుల్ని ఇంటింటికి పోయి మేము ఇచ్చిన హామీలు నెరవేర్చాము, లేకపోతే ఇదిగో ఇది అని చెప్పమానండి. ఆ ధైర్యం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉండింది. ఎలక్షన్ టైంలో పెట్టిన మేనిఫెస్టోలో 99% మేము నెరవేర్చాం కాబట్టి ప్రతి ఇంటికి వెళ్ళాం. పార్టీని కూడా చూడలే, పార్టీని చూడలే. వాళ్ళ అభీష్టం మేరకు ఓటేశారు. ప్రజా తీర్పుని గౌరవించాం. ప్రతిపక్షంలో ఉన్నాం. 40% ఓట్లు పడ్డాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి 40% ఓట్లు పడ్డాయి. కూటమికి ఒక్కొక్క పార్టీకి విడగొడితే ఏ పార్టీకి కూడా 40% రాలా. వచ్చాయని చెప్పానండి. సవాలు విసురుతుండా, ఏ పార్టీకి 40% వచ్చిందో చెప్పానండి. మిగతా రెండు పార్టీలకి ఎంతెంత వచ్చినాయో మీరే చెప్పండి. అత్యధిక మెజారిటీ సింగిల్ పార్టీగా వచ్చిన ప్రజాదరణ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకే ఉంది. ఏమయ్యాడు? కూటమిలోనే ఉండి ప్రశ్నిస్తాను అన్న వ్యక్తి, ఒక పార్టీ నాయకుడు, 100% స్ట్రైక్ రేట్తో వచ్చిన ఆయన ఏమయ్యాడు అంటే ఇది ఒక చరిత్ర అంట. ఏ రకంగా అయినా చరిత్ర వాళ్ళకే సొత్తు, వాళ్ళకే చెల్లు. అది వరకు అంటే 19లో ఎన్ని సీట్లలో నిలబడ్డారు మర్చిపోయారేమో. 19లో జనసేన ఎన్ని స్థానాల్లో నిలబడింది, ఎన్ని స్థానాలు గెలిచింది, అప్పుడు స్ట్రైక్ రేట్ ఎంత, అది కూడా చెప్తే బాగుంటుంది. సరే, మంచిదే, ప్రజలు ఆదరించారు, మాటలు నమ్మారు, ఓట్లు వేశారు. మరి ప్రశ్నించండి, ప్రభుత్వంలో భాగంగా ప్రశ్నించండి. వెంకటగిరిలో నగరవనం అనే కార్యక్రమంలో సాక్షాత్తు డిప్యూటీ సీఎంగా ఉన్న ఆయన, ఫారెస్ట్ మంత్రిగా ఉన్న ఆయన, ఆయన పేరే పెట్టల. ప్రతిపక్షం నుంచి మేము ప్రశ్నించాల్సి వచ్చింది, అప్పుడు పెట్టారు. ప్రశ్నించే గొంతుక మాది, అధికార పార్టీది. అందుకనే అడుగుతున్నాం, ఇచ్చిన హామీలు ఏమైనాయి? ఏకరవ పెట్టమంటారా? 15 15 15 అన్నారు.
ఇక్కడ ఇంకోటి గమనించాలా, ఇది అమ్మఒడి, జగన్మోహన్ రెడ్డి పెట్టిన పేరు, వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం పెట్టిన పేరు, మొట్టమొదటిసారిగా పెట్టిన పథకం. సంవత్సరం కాలం అయింది, ఇంట్లో ప్రతి ఒక్కరికి ఇస్తా అన్నారు, ఒక్కరికి ఇవ్వాల, కానీ పేరు మాత్రం మార్చారు. పెన్షను ఎలక్షన్ కన్నా ముందరే ఈ నెల నుంచే మొదలవుద్ది. ఈ నెల 1000 పెంచాము, ఏప్రిల్లో నెల పెంచాము, మేలో నెల పెంచాము, జూన్లో నెల పెంచాము, జూలై వచ్చేటప్పటికి పెంచిన 4,000తో పాటు 3,000. బాగుంది లెక్కలు. తెలుగుదేశం ప్రభుత్వానికి, కూటమి ప్రభుత్వానికి తెలిసిన లెక్కలే కదా. ఇప్పుడు తల్లులందరూ అడుగుతున్నారు, ఒక సంవత్సరం గడిచింది, మా పిల్లలందరికీ 15,000 కావాలా, ఈ సంవత్సరంలో వేస్తే లెక్కలు బాగా నేర్పించేశారు మీరే. ఆ సంవత్సరంది ఈ సంవత్సరంది 15 15 ప్రతి పిల్లవాడికి 30,000 ఇమ్మంటున్నారు. ఇవ్వకపోతే ఇది వెన్నుపోటు కాదా? 18 సంవత్సరాలు వస్తే అంటే అట్లీస్ట్ ఓటు మాకేస్తారు అని దురుద్దేశంతో ప్రతి అమ్మాయికి నెలకి 1,500, సంవత్సరానికి 18,000. అయిపోయింది సంవత్సరం, ఎక్కడ 18,000? ఇది వెన్నుపోటు కాదా? నిరుద్యోగ యువతకి నెలకి 3,000. నేను ఆ రోజే చెప్పాం, ఇదివరకు 2,000 అన్నారు, అసలు దాన్ని ఊసేయలేదు. ఈసారి 3,000 నిరుద్యోగ యువతకి, సంవత్సరం అయింది. ఇది వెన్నుపోటు కాదా? రైతులకి రైతు భరోసా కింద వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం, వైఎస్ఆర్ ప్రభుత్వం ఇచ్చేదానికన్నా మేము అధికంగా 20,000 ఇస్తాము అన్నారు. సంవత్సరం కాలం అయింది. ఇది వెన్నుపోటు కాదా? ఇవన్నీ వెన్నుపోట్లే కదా. నేతన్న నేస్తం ఇచ్చేవాళ్ళం, కనబడకుండా పోయింది. వాహన మిత్ర ఇచ్చేవాళ్ళం, కనబడకుండా పోయింది. ఏ పథకం మేము చెప్పిన దానికన్నా అధికంగా ఇస్తాం మేము అని ఆశ చూపి హామీలు ఇచ్చి ఓట్లు వేయించుకొని మీకు ఓట్లు పడ్డాయి, మీ ప్రభుత్వం ఏర్పడడానికి కారకులైన జనంకి ఇచ్చిన మాటలు హామీలు ఏమైనా మేము అడుగుతున్నాం. ఇదే వెన్నుపోటు అంటున్నాం. హామీల గురించి చెప్పండి. ఏ ఊర్లో అయినా ఎక్కడైనా ఇళ్ళకొచ్చి అమ్మా మేము ఇదిగో ఇచ్చిన హామీ మేము నెరవేర్చాము అని చెప్పగలరా?
అమరావతిలో 40,000 కోట్ల శంకుస్థాపన చేశారు. రీలాంచ్ అంట. ఇది వరకు మోడీ గారు వచ్చారు, మళ్ళా రెండోసారి తీసుకువచ్చి ఆయన ఎంత బాధపడుతూ ఉంటాడు, నేనే వచ్చి లేదు, దిగుబడి లేదు, ఎవరు సంతోషంగా లేరు. ప్రజలు ఒక నిర్ణయానికి వచ్చారు, ఈ ప్రభుత్వం మనల్ని మోసం చేసింది, ఎప్పుడు అవకాశం వస్తే, ఎలాంటి అవకాశం వచ్చినా, అది ఎంపీ ఎలక్షనో ఎమ్మెల్యే ఎలక్షన్ కాదు, కౌన్సిల్ ఎలక్షన్ అయినా, ఎంపీటీసీ ఎలక్షన్ అయినా, జెడ్పీటీసీ ఎలక్షన్ అయినా, పార్టీ పరంగా కాకుండా ఉన్న సర్పంచ్ ఎలక్షన్ అయినా, నీటి సంఘ ఎలక్షన్ అయినా, సొసైటీ ఎలక్షన్ అయినా, ఎక్కడైనా కూడా ఈ కూటమి ప్రభుత్వాన్ని ఓడిచ్చేసి పక్కన కూర్చోబెట్టామని ఒక నిర్ణయానికి ప్రజలు వచ్చారు, ఆంధ్ర రాష్ట్ర ప్రజలు. అందుకే ఈ ప్రభుత్వం ఎలక్షన్స్ పెట్టదు, అధికారులతో నడిపిస్తారు. జమిలీ ఎలక్షన్స్ వస్తున్నాయి 27, దాని లోపల ఎంత దోచుకోవటం అంత దోచేసుకుంటాం. అక్రమాలు ఆక్రమణల గురించి నేను తర్వాత వేరేగా మాట్లాడతాం, వేరే కార్యక్రమం పెడతాం. ఈరోజు ప్రజల తరఫున వెన్నుపోటు దినంగా ప్రకటించి దీనికి జవాబు అనుభవంతో, గత అనుభవంతో చంద్రబాబు నాయుడు గారితో కలిస్తే హామీలు అటకెక్కుతాయి, మేము దానికి బాధ్యత వహించము, మేనిఫెస్టోలో మా బొమ్మ ఉండకూడదు, మా గుర్తు కూడా ఉండకూడదని తొలగించడం జరిగింది. ఆ రోజు ఒక సంవత్సరం కాలం అయింది, హామీలు గుప్పించారు ఎలక్షన్ సమయంలో. సూపర్ 6 అన్నారు, మంచి పేర్లు పెట్టారు. సూపర్ 6 అంటే నాకు మీకు కాదు, జనాలకి అందరికి కూడా తెలుసు. 143 హామీలు ఇచ్చారు మొత్తం, ఎవరిని వదిలిపెట్టల ఆంధ్ర రాష్ట్రంలో. మోసం చేయటం, మభ్యపెట్టడం, అన్నిటికన్నా ముఖ్యంగా వెన్నుపోటు పొడవటం తెలుగుదేశం యొక్క పేటెంట్, అది రిజిస్టర్ చేసుకున్నారు. ఇది మా హక్కు, వెన్నుపోటు పొడిస్తే మేమే పొడవాలి, ఇంకెవరు పొడవకూడదు అని పేటెంట్ చేసుకో ఉన్నారు.
గత 3 రోజులుగా మీడియా రంగంలోకి దిగింది. నాయకులు కాదు, నాయకులకి నోరు లేదు. నాయకులకి అర్థమైంది, ప్రతి నాయకుడు ప్రజల మధ్యలో ఉంటాడు, ఆ ఊర్లోనే ఉండాలి కదా, ఇంకెక్కడో కాదు కదా. వారికి అర్థమైంది, మనం నోరెత్తలేము. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జూన్ 4న వెన్నుపోటు దినం అని డిక్లేర్ చేసింది. ప్రజల్ని వెన్నుపోటు పొడిచిన ప్రభుత్వం ఇది. హామీల గురించి అడుగుతున్నారు, మనం ఏం చెప్తాం? నాయకులకి క్లారిటీ ఉంది, అందుకని పచ్చ మీడియా రంగంలోకి దిగింది. ప్రజలారా, మీరు వెన్నుపోటు పొడిచారంట, జూన్ 4వ తేదీ రిజల్ట్స్ డిక్లేర్ చేశారు, జగన్మోహన్ రెడ్డి మీకు పథకాలు ఇచ్చాడు, అయినా మీరు వెన్నుపోటు పొడిచారంట, 11 సీట్లే ఇచ్చారంట. ఇది ఏ విధంగా ట్విస్ట్ చేశారో చూడండి. మరొకసారి స్పష్టంగా మీడియా మిత్రులకి, మీకన్నా సీనియర్స్గా ఉండే పెద్దలకి తెలియజేసేది, బాబు మీకు తెలియజేసేది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జూన్ 4న వెన్నుపోటు దినంగా డిక్లేర్ చేసింది ఏంది అంటే, మీరిచ్చిన హామీలు నిలబెట్టుకోలేదు, మీరు హామీలు ఇచ్చేసి ఓటేయండి అని అడిగారు. ఈ హామీలు, ఈ పథకాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసిన పథకాల కన్నా మెరుగ్గా చేస్తాము. ఇప్పుడే చెప్పారు, ఒక్కొక్క ఫ్యామిలీలో ఒక్కొక్క పిల్లాడికి 15,000 ఇస్తుంటే మీ అందరికీ తెలుసు, ఇప్పటికీ రాష్ట్రం అంతా మారిమోగిపోతుంది. సీనియర్ నాయకులు, తెలుగుదేశం నాయకులు, నీకు 15, నీకు 15, నీకు 15, నీకు 15, నీకు 15. ఎక్కాలో రెండోది మూడోది తెలియకపోవచ్చు, కానీ తెలుగుదేశం వల్ల 15 ఎక్క మాత్రం రాష్ట్రం అంతా తెలిసిపోయింది. 15 ఒకట్లు 15, 15 రోడ్లు 30, 15 3 45, 15 4 60, 70 దాకా పోలా. ఏమైంది? ఏమైంది హామీ? ఇది వెన్నుపోటు కాదా? ఆంధ్ర రాష్ట్ర ప్రజల్ని ఈ పోటు వెన్నుపోటు కాదా అని ప్రజల తరఫున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిలిచి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తుంది. ఇప్పటికైనా అర్థమైందో లేదో, హామీలు ఇచ్చారు, ప్రజలు నమ్మారు, ఓట్లేశారు. ఏమైంది హామీలు? ఒక సంవత్సరం కాలం అయింది. మేము రెండో రోజు అడగల, రెండో నెలలో అడగల, ఒక సంవత్సరం కాలం వేచి కరెక్ట్గా రిజల్ట్ వచ్చిన రోజు వెన్నుపోటు దినంగా ప్రకటించాం. తప్పేముంది దీనిలో?
అరాచకాలు, అక్రమాలు, ఆక్రమణలు, దోచుకోవడాలు, illegal sand mining, illegal mining ఇవన్నీ పక్కన పెట్టి ప్రజలకు ఇచ్చిన హామీలు ఏమైనాయి అని అడుగుతున్నాం. కొందరు నాయకులు ప్రెస్ మీట్లు పెడుతున్నారు, మేము ఇది చేసాం, అది చేసాం, రోడ్డు వేసాం, ఇంకోటి చేసాం, అమరావతి కట్టబోతున్నాం. కూటమి నాయకులారా, ప్రజల తరఫున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వెన్నుపోటు దినంగా ప్రకటించి మిమ్మల్ని అడిగేది ఒకటే, ఇచ్చిన హామీలు ఏమైనాయి? హామీలు ఇచ్చేసి ఓట్లు వేయించు.
రానే వెనక్కి రానే. మా జీవితం అమ్మిడి అమ్మిడే కూర్చొని ఒక్కరు ఒక ఇద్దరినే తీస్తారు.
ఎలా ఉంది? ఎలా ఉంది? ధారావాహిక నేను నిర్మిస్తాను.
ఓకే.